HariHaraVeeramallu cinema release date దగ్గరికి వచ్చే కొద్దీ ప్రమోషన్స్ లో జోరు పెంచుతున్నారు దర్శక నిర్మాతలు. సినిమా విడుదలయ్యేలోపు పవన్ కళ్యాణ్ కనీసం ఒక్క ప్రమోషనల్ ఈవెంట్ కైనా వస్తాడు అని నమ్ముతున్నారు వాళ్ళు. మరోవైపు ఆయన కోసం ఎదురు చూడకుండా వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే సినిమా నుంచి మరో పాట విడుదలైంది. ఇప్పటికే వీరమల్లు నుంచి మూడు పాటలు వచ్చాయి. అందులో మాట వినాలి సాంగ్ పవన్ కళ్యాణ్ పాడాడు. దానికి రెస్పాన్స్ బాగానే వచ్చింది. ఇక రెండో పాట కొల్లగొట్టినాదిలో కూడా మంచి ఫాస్ట్ బీట్, దీనికి కూడా రెస్పాన్స్ బాగానే వచ్చింది. ముఖ్యంగా ఇందులో పవన్ కళ్యాణ్ డాన్స్ కూడా చేయడంతో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇక మొన్న మూడో పాట విడుదలైంది. అది అసురహననం అంటూ సాగే యాక్షన్ సీక్వెన్స్ నేపథ్యంలో వచ్చే పాట. హై ఎమోషనల్ గా ఉన్న ఆ పాటకు కూడా రెస్పాన్స్ పర్లేదు. తాజాగా సినిమా నుంచి నాలుగో పాట విడుదలైంది. చాలా రోజుల నుంచి ఈ పాట గురించి చర్చ ఎక్కువగా జరుగుతుంది. ఇది ఒక special song. Heroine Nidhi Agarwal ఈ పాటలో కనిపించింది. తారా తారా అంటూ సాగే పాట కాస్త ఫాస్ట్ బీట్ గానే వెళ్లిపోయింది. లిరికల్ సాంగ్ లో పవన్ కళ్యాణ్ డాన్స్ ఎక్కడా కనిపించలేదు. కానీ ఖచ్చితంగా సినిమాలో మాత్రం ఈ పాటలో డాన్స్ ఉంటుంది అని చెప్పారు మేకర్స్. సినిమాలో ఈ పాట స్పెషల్ అట్రాక్షన్ అని కూడా చెప్పాడు దర్శకుడు జ్యోతి కృష్ణ. విజువల్ గా కూడా తారా తారా సాంగ్ చాలా బాగుంది. కొరియోగ్రఫీ కూడా అద్భుతంగా ఉంది. పైగా ఈ పాటలో వెన్నెల కిషోర్, తమిళ కమెడియన్ కింగ్స్లీ, మన జాతి రత్నాలు డైరెక్టర్ అనుదీప్ కూడా ఉన్నారు. వాళ్ళతో పాటు పవన్ కళ్యాణ్ చేసే అల్లరి చాలా బాగుంటుందంటున్నారు దర్శకులు. రేపు సినిమా విడుదలయ్యేలోపు మిగిలిన పాటలు విడుదల చేయాలని చూస్తున్నారు. లేట్ అయిన మాట వాస్తవమే గాని సినిమాలో మాత్రం మీకు ఆ ఆలస్యం తాలూకు ఛాయలు కనిపించవని చెప్తున్నాడు దర్శకుడు జ్యోతి కృష్ణ. ఈ సినిమా ఆయన కెరియర్ కూడా కీలకమే. దర్శకుడిగా ఇప్పటి వరకు ఆయన చేసిన నీ మనసు నాకు తెలుసు, ఆక్సిజన్ సినిమాలు దారుణంగా డిజాస్టర్ అయ్యాయి. అందుకే ఆయన ఆశలన్నీ హరిహర వీరమల్లు సినిమా మీదే ఉన్నాయి. జూన్ పన్నెండున సినిమా విడుదల కానుంది. మామూలుగా పవన్ కళ్యాణ్ సినిమా మీద ఉండే అంచనాలు దీని మీద కనిపించడం లేదు. కానీ సినిమా రిలీజ్ నాటికి ఎక్స్పెక్టేషన్స్ అలా పెరిగిపోవడం ఖాయం. బిజినెస్ పరంగా కూడా హరిహర వీరమల్లు అద్భుతాలే చేస్తుంది. పాజిటివ్ టాక్ కానీ వచ్చింది అంటే మాత్రం పవన్ కళ్యాణ్ ఊచకోత మామూలుగా ఉండదు. అభిమానులు కూడా అదే జరగాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయన నుంచి ఏడేళ్ల తర్వాత వస్తున్న స్ట్రైట్ సినిమా ఇది. ఇందులో మూడు నాలుగు సినిమాలు చేసిన అన్ని రీమేకులే. అందుకే పవన్ స్ట్రైట్ సినిమా కాబట్టి ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. దీని తర్వాత ఓజీ కూడా లైన్లో ఉంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఆ సినిమా విడుదల కానుంది. మొత్తానికి మూడు నెలల గ్యాప్లోనే రెండు సినిమాలతో రాబోతున్నాడు పవన్.